నా పేరు రాజు, మాది అడ్లూరు. నేను ఎనిమిది సంవత్సరాలుగా డైరీ మెయింటైన్ చేస్తున్నా. నా బర్రెలకు అన్నిటికి కూడా సెమన్ వేయించిన, అన్నీ కూడా ముర్రా జాతి గేదెలే. ఈ నాలుగు దుడ్డెలు ప్రస్తుతం ఈ నెల రోజుల్లో నాలుగు దుడ్డెలు ఇన్ని. ఇవన్నీ కూడా ఆడియే. ఇంకా మిగతా రెండు ఉన్నాయి, అదని కూడా సెమన్ వేయించిన, అవి కూడా మరొక నెల రోజులలో ఈంతాయి. ఈ గేదెలకు సెమన్ వేయడానికి గోపాలమిత్ర సేవలు ఎంతో బాగున్నాయి. వాళ్ళు పిలవగానే వచ్చి అందుబాటులో ఉంటారు. మనకు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి బాగా గేదెలకు చికిత్సలు చేస్తారు. సెమన్ వేయడంతో ఆ ఎదలకు రాగానే సెమన్ వేయడంతో తొందరగా కట్టినాయి. అడ్లూరులో గోపాలమిత్ర Balu మంచి వైద్య సేవలు అందిస్తాడు. ఫోన్ చేయగానే వచ్చి కృత్రిమ గర్భధారణ చేస్తారు. అలాగే ఇంకా ఎలాంటి చికిత్సలు ఉన్నా ఫోన్ చేయగానే స్పందించి వచ్చి సేవలు అందిస్తారు.
ఉమ్.
గంగా.